హలో మామ నమస్తే. ఈ రోజు అయితే గేలం ఎలా కట్టుకోవాలైతే నేనైతే చూపిస్తాను మామ. ఫస్ట్ మీరు ఒక ఎదురు కర్ర అయితే తీసుకోండి. ఇదే ఎందుకంటే కొద్దిగా లాంగ్ ఉంటుంది అండ్ స్ట్రాంగ్ ఉంటుంది అండ్ వెయిట్ లెస్ వస్తుంది. దానివల్ల ఇది మన గేలం వేయడానికి తీయడానికి చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ చెట్టు నరుక్కున్న తర్వాత అయితే దీన్ని అయితే కాల్చుకోవడం వల్ల ఇందులో వాటర్ అయితే డ్రై అవుతుంది అండ్ తొందరగా ఆరుతుంది. ఆరుతుంది అంటే ఎండుతుంది. ఇలా ఎండడం వల్ల మనకి చాలా బెనిఫిట్. ఎందుకంటే మనం ఏ వేయడము తీయడము చాలాసేపు పట్టుకొని ఉండాల్సి వస్తుంది కదా, అలా టైంలోనైతే మనకి హెవీ అనిపించదు, వెయిట్ అనిపించదు. అందు గురించి ఈ కర్ర అయితే తీసుకోవాలి. ఎక్కడైనా బెండ్ ఉంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగా అయితే కాల్చాలి మామ. మరీ మాడిపోయినలాగా కూడా కాల్చకూడదు. అతిగా కాల్చినా చాలా ప్రాబ్లం అయితే వస్తుంది. సో ఇదైతే తగినంతగా అయితే ఖచ్చితంగా హీట్ అయితే చేసుకోవాలి. ఇది కాల్చితే ఎలా అయిపోవాలంటే కొత్తగా పూర్తి బ్రౌన్ అయిపోవాలి. చూడండి మా మామ ఎలా బెండ్ చేస్తాడో. ఇలా కాల్చడం వల్ల బెండున్న కర్రను కూడా స్ట్రైట్ చేయొచ్చు. నేనైతే అందులో పెద్ద ఎక్స్పర్ట్ అయితే కాదు, మా మామ అయితే ఎంతో కొంత తెలుసు, అందు గురించే మా మామకైతే ఇచ్చాను. చూడండి అది ఎలా చేస్తారో, మీరు కూడా ఎలా చేసుకోండి. వంకరగా ఉన్న కర్రలను అయితే స్ట్రైట్ అయితే చేసుకోవచ్చు, అందుకనే కాల్చమని చెప్తున్నాను. చూడండి ఈ కర్ర అయితే ఎంత స్ట్రైట్ అయిందో. సో మీరు తప్పకుండా ఇలాంటి కట్టుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాల్చాలి మామ. కాల్చి మెలితే మెలైతే తీసుకోవాలి, దానివల్ల అయితే స్ట్రాంగ్ అవుతుంది, తొందరగా ఆరుతుంది. ఇలా కాల్చిన తర్వాత మనం మొదటగా చేసే పని అయితే ఒకటి ఉంది మామ. అదేంటంటే ఇది వెంటనే యూజ్ చేసేయకూడదు, ఇదో ఇలా ఆరేసుకోవాలి. అంటే ఎప్పుడైతే బెండ్ ఉంటుందో దాని మీద అయితే కొద్దిగా వెయిట్ పెట్టి వదిలేయాలి. ఇప్పుడు వరకు అంటే నువ్వు కాల్చావు కాబట్టి ప్రాబ్లం లేదు, రెండు రోజుల్లోనే సరి అయిపోద్ది. నేను రెండు రోజుల తర్వాత తీ తీసాను, పూర్తి అయితే వెయిట్ లెస్ అవ్వలేదు. మరి పూర్తిగా ఆరకుండా ఎందుకు మామ తీసావు అనేసి అనుకుంటున్నారేమో. నాకైతే గేలం తయారు చేసిన నుంచి ఉండలేకపోతాను, ఇది ఎప్పుడెప్పుడు కడతామా ఎప్పుడెప్పుడు చేపలు పడతామా అనేసి నా మైండ్లోనే ఉంది. అందు గురించి అనేసి మరి రెండు రోజులు అయితే రెండు రోజుల్లో అయితే తీస్తాను. దీనికి చిన్న చిన్న గుంపులు అయితే ఉన్నాయి కదా మామ, అవి అయితే తీసుకోవాలి. ఆ గుంపుల్లోన ఎక్కువ శాతం మన తాడు అయితే ఉంటుంది కదా, కట్టుకున్న తాడు, దాన్ని అది చిక్కుకొని చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. మీరైతే ఇలాగ స్మూత్ అయితే చేసుకోండి. మొత్తము ఎక్కువ ఎక్కడెక్కడ గంటలు ఎక్కడ గుంపులు ఉంటే మాత్రం నీట్గా అయితే కట్ చేసుకోండి, మొత్తం స్మూత్ అయితే చేసుకోండి. ఇలా చేస్తేనే మామ చూడడానికి కూడా బాగుంటుంది, పట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ చిక్కులు అయితే అవ్వవు. మనం ఎక్కువ శాతం అయితే మన తాడు ఎక్కువగా చిక్కులు అయిపోతూ ఉంటుంది. నేను ఇంతకుముందు అలాగే యూజ్ చేశాను, చాలా డిస్టర్బెన్స్ అయితే అయ్యింది. సో ఫైనల్గా అయితే ఇలాగ వచ్చింది మామ ఫినిషింగ్ అయితే ఫినిషింగ్ అయితే అదిరిపోయింది. సో నెక్స్ట్ వచ్చి నేనైతే ఫిఫ్టీ ఎంఎం లైన్ అయితే తీసుకున్నాను. ఇది చూడండి, నాకైతే షాప్లో అయితే ఒక ట్వంటీ రూపీస్ అంతా పడుతుంది. ఇదైతే మీడియం చేపలకి అయితే బాగుంటుంది. మీరు ఇంకా పెద్ద చేపలు పట్టాలనుకుంటే సిక్స్టీ సెవెంటీ అయితే వేసుకోండి, బెటరు. వైట్ లైన్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇది మరీ పెద్ద చేపలకైతే యూజ్ చేస్తాను. నాకైతే ఫిఫ్టీ ఎంఎం సరిపోద్ది. నేను ఒక హాఫ్ కేజీకి అటు ఇటు ఉన్న చిన్న చేపలు అయితే పడడానికే మా ఏరియాలో, పెద్ద చేపలు పడడానికి కాదు. పెద్ద చేపలు ఉండవు కూడాను, ఒకవేళ ఉన్నా చాలా రేర్గా అయితే కనిపిస్తాయి, మాకైతే దొరకవు కూడాను. మా దగ్గర చూసి పారిపోతుంటాయి, వేరే వాళ్ళకే దొరుకుతాయి. అందు గురించే నేను పెద్ద చేపలు పట్టే ప్రయత్నం కూడా చేయను.
సో వీడియోకి ఇంకా ఎవరు లైక్ చేయకపోతే లైక్ చేయండి మామ. ఇటువంటి videos కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే వేయండి మామ, ఎందుకంటే మీలాగా గేలాలను కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు చాలామందికి చాలామందికి తెలుసు, అటు దడ్డంగా అయితే కడతారు. అలా కాకుండా క్లారిటీగా నీట్గా కట్టుకోవాలంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది వేరొకరికైతే ఫార్వర్డ్ అయితే అవుతుంది. అందుకే లైక్ చేయమని చెప్తున్నాను. సో మీరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఎలా ఏంటి అనేసి. ఈ కట్టు కట్టుకోవడం అంటే గేలం కట్టడం అంటే ఏదో ఒక చిన్న ఏదో కర్రకి చిన్న కర్రకి కట్టేసి తాడు ఏదో ఇష్టసారం తాడు వేసి ఇష్టసారము గేలం ముళ్ళు అయితే వేసేసి అటు దిడ్డంగా అయితే కట్టేసి వేస్తారు. అలా కూడా దొరికే అవకాశం ఉంది, దొరకదని నేను చెప్పను. ఇలా కట్టుకుంటే ఖచ్చితంగా దొరుకుతాయి. ఇక్కడైతే లైన్ కూడాను నేనైతే మా స్టిక్ అయితే పన్నెండు అడుగులు పెట్టాను. మీ నేను చిన్నది పెట్టుకుని అవుతుంది, కాకపోతే మా చెరువులో వేసే గేల చెరువులో అయితే కొద్దిగా లాంగ్ ఉంటుంది, ముందు మొత్తం గట్టు అవకాశం ఉండదు చిన్న కర్రలతో. అందుకే ఈ లెంత్ అయితే యూజ్ చేశాను. అండ్ లైన్ లైన్ కూడా మీరు ఎంత ఎంత అయితే కర్ర ఉంచున్నారో దానంతనే పెట్టండి, మరి పొడుగు పెట్టకండి. అప్పుడే మీరు గేలం ఎక్కడ వేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మామూలు ఓపెన్ ప్లేస్లో అయితే ఇష్టసారం ఎలా వేసినా పడిపోద్ది. చిన్న చిన్న మొత్తం పోకుండా చిన్న గ్యాప్లో వేయాలనుకుంటే పొడుగు తాడు ఉంటే చాలా ఇబ్బంది. సో అందు గురించే మీ ఎంత కర్ర ఉందో దానికన్నా తక్కువ అయితే యూజ్ చేసుకోండి లైను. అండ్ నేనైతే యూజ్ చేసే కుక్కెం వచ్చి ఇది పద్నాలుగో నెంబరు. పద్నాలుగో నెంబరు మామూలు మీడియం చేపలకి చిన్న చేపలకి. ఇదైతే పన్నెండో నెంబరు. ఈ పన్నెండో నెంబర్ అయితే కొరమీళ్ళకి బాగుంటుంది కదా, నేనైతే అలా అది ఎప్పుడు కూడా యూజ్ చేయను, పద్నాలుగో నెంబరే యూజ్ చేస్తాను. చాలామంది ఇక్కడ ఒక డౌటు, నెంబర్ పెరిగే కొలిది గేలం సైజు పెరుగుతుంది అనుకుంటారు. అలా కాదు, మీరు నెంబర్ పెరిగే కొలిది అంటే ఇప్పుడు పద్నాలుగు పదహారు ఈ నెంబర్ పెరిగే కొలిది గేలం చిన్న సైజు అయిపోద్ది. ఇప్పుడు ఒకటో నెంబర్ అయితే పెద్దకి చాలా పెద్దది వస్తుంది. ఇది పెద్ద చేపలకి, చాలా పెద్ద చేపలకి ఒక నలభై కేజీలు ముప్పై కేజీల చేపలు పడ్డానికి అయితే యూజ్ చేస్తారు. ఈ పదహారు పద్దెనిమిది ఈ గేలం వచ్చి చిన్న చేపలకి యూజ్ చేస్తారు. సో మా గేలం ముళ్ళు కట్టుకోవడం అయితే అయిపోయింది. దీని నెక్స్ట్ ఇదే ఇంపార్టెంట్, స్కిప్ చేయకుండా మాత్రం చూడండి మామ, మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. చాలామంది స్ట్రాల్ అయితే యూజ్ చేస్తారు అండ్ థర్మాకోల్స్ అయితే యూజ్ చేస్తారు. థర్మాకోల్స్ యూజ్ చేయొచ్చు, కాకపోతే అవి పెద్ద చేపలకైతే సరిపోతాయి, చిన్న చిన్న చేపలకు పట్టాలంటే మాత్రం వీలవదు. అండ్ స్ట్రా కూడా అంతే. అదే స్ట్రా అంటే నెమలికలు చాలామంది యూజ్ చేస్తారు కదా, అది కొరమీన్లకి అయితే యూజ్ అవ్వచ్చు. మరి మిగతా ఏ చిన్న చేపలకు కూడాను అది వేస్ట్ అనమాట, అసలు పనికిరాదు, లాక్కోలేవు కిందకి. లాక్కడ లాక్కపోతే చేప అయితే దొరకదు. సో మీరు ఇంట్లో పడి ఉండే ఒక మూలన పడి ఉంటాయి కదా చెప్పు ముక్కలు, సో ఆ చెప్పు ముక్కలు ఒక చెప్పు అయితే తీసుకోండి. చెప్పు ముక్క అయితే కొద్దిగా పతలాగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు పెద్ద చేపలకి యూజ్ అవుతుంది అండ్ చిన్న చేపలు కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. అందు గురించి ఇది నీటిలో అయితే మనం వేసే గేలానికి మునగదు, అంటే చిన్న చేపలు లాక్కుంటే మునుగుతుంది, ఆ విధంగా అయితే ఉంటుంది. అందుకే ఇదైతే నేను రికమెండ్ చేస్తాను. మెయిన్ థింగ్ ఇక్కడే ఇదైతే క్లారిటీగా చూడండి మామ. ఇదైతే ఎలా పడితే అలా కట్ చేసేస్తుంటారు. ఇవి కట్టాలంటే చాలా పెద్ద ప్రాబ్లము. మీరు ఎక్కువ నీటిలో వేయాలంటే ఒకలా ఉంటుంది, తక్కువ నీటిలో ఒక వేయాలంటే ఒకలా ఉంటుంది. దాన్ని మార్చుకోవడము, తీసి మళ్ళీ కట్టుకోవడం అంటే చాలా ప్రాబ్లము. సో నేనైతే ఎలా చేస్తాను ఒకసారి క్లారిటీగా చూడండి. చూడండి, చెప్పు ముక్క తీసుకున్నాను కదా, దానికైతే ఒక సపరేట్ లైన్ అయితే చిన్న ముక్క అయితే తీసుకోండి, మెయిన్ లైన్ కాకుండా. దానికి ఒక రెండు ముళ్ళు అయితే గట్టిగా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల అది జారదు. అండ్ ఇదైతే వేరొక టెక్నిక్. ఇది ఎలా యూజ్ చేయాలంటే, ఇది ఎందు గురించి యూజ్ చేయాలంటే, మీరు ఎక్కువ నీటిలో వేయాలనుకుంటే అది తీయాలి, లేదంటే మళ్ళీ తీసి వేరే దగ్గర కట్టాలి. అలా కాకుండా ఇలా కట్టుకోవడం వల్ల మీరు ఎక్కువ నీటిలో వేసుకోవచ్చు, తక్కువ నీటిలో వేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అందు గురించి ఇలా చెప్తున్నాను. ఆ కట్టుకున్న తర్వాత ఆ పత్తి మొక్క పట్టిన పత్తి మొక్క కట్టిన తాడుని మెయిన్ లైన్కి అయితే కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం చూడండి, అది ఒక రెండు ముడ్లే కాదు, కొద్దిగా ఎక్కువైతే వేసుకోండి, మూడు నాలుగు ముడ్లు అయితే వేసుకోండి. వేసుకోవడం వల్ల ఈ లైన్తో అలా వేసుకోవడం వల్ల ఈ లైను నైలాన్ తాడు కదా, ఇదైతే ముడ్లు అయితే చాలా తొందరగా అయితే వీడిపోద్ది. అవి వీడకుండా ఉండాలంటే కనీసం ఒక మూడు నాలుగు రౌండ్లు అయితే చుట్టుకొని మరీ వేసుకోండి. క్లారిటీగా చూడండి, మీరు ఏమాత్రం మిస్టేక్ చేసినా మొత్తం మరి అడ్జస్ట్ అవ్వదు. ఇదో ఈ లైన్ ఉంది కదా చూడండి, ఇది కిందకి జారుకున్నాను, టైట్గా ఉంటుంది, కిందకైతే వచ్చింది, తక్కువ నీటిలో వేసుకోవచ్చు. ఇదో పైకి అయితే వెళ్ళింది, ఇదైతే ఎక్కువ నీటిలో అయితే వేసుకోవచ్చు. ఇలా కట్టుకోవడం వల్ల చాలా సేవ్ అయితే అవుతుంది, డిస్టర్బెన్స్ ఉండదు. ఇదైతే మొత్తం రెడీ అయిపోయింది మామ. సో నాకైతే ఎక్స్ట్రా లైన్ అయితే కర్రకంట పొడుగుంచాను కదా, అదైతే ఇక్కడైతే చుట్టుకుంటున్నాను కార్నర్లోన చిగురున. ఎందుకంటే నాకు ఇంకా లాంగ్ పడాలి, ఇంకా దూరం వేయాల్సి అనిపించింది అనుకో, ఆ టైం మళ్ళీ వేరే తాడు తీసి దీన్ని కట్ చేసి యాడ్ చేసి పెద్ద ప్రాబ్లము. అందుకే నేను ఫస్ట్ కట్టేటప్పుడే ఎక్స్ట్రా లైన్ అయితే తీసుకుండేసాను. ఎక్స్ట్రా లైన్ అయితే తీసుకుని దీనికైతే ముడేసేస్తాను. నాకు అవసరం నాకు అవసరం అనిపించిందంటే అది ఇప్పుతాను, ఇప్పి లాంగ్ వేస్తాను, అవసరం లేదంటే వదిలేస్తాను.
ఈ లైన్తో మరొక ప్రాబ్లం ఏంటంటే మీరు ఫోల్డ్ చేశారంటే అది మళ్ళీ విప్పేటప్పుడు ఫోల్డ్ అయిపోద్ది. నేనైతే ఏం చేస్తానంటే ఈ కార్నర్ కట్టాను కదా, సో ఈ కరెక్ట్ గేలా ముళ్ళు, సో మీరైతే నేనైతే ఏదో ఈ కార్నర్ నుంచి గేలా ముళ్ళు ఆ కార్నర్కి వెళ్ళే విధంగా అయితే చూసుకున్నాను. ఈ తాడుతో చిక్కదే మనం ఫోల్డ్ చేసామంటే ఫోల్డ్ అయిపోద్ది.
అలా కాకుండా ఇలా లైన్ అయితే స్ట్రైట్గా ఉంది.
ఉండే విధంగా అయితే చూసామనుకో మనకి ఇబ్బంది అయితే ఉండదు. నీటిలో వేసినా సరే లాంగ్ అయితే వెళ్తుంది. ఫోల్డ్ చేశారంటే అది మళ్ళీ విప్పి నీటిలో వేసారంటే మా అది తాడు అయితే దగ్గరికి అయితే అయిపోద్ది. సో వీడియో అయితే ఎంత మామ, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి videos కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఇలాంటి వారు ఎవరైనా చేపలు పట్టే వాళ్ళు ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.